ఆ సర్వాధికారిని ఆరాధిద్దాం, ఆ సర్వోన్నతుని ఆరాధిద్దాం, ఆ పరిశుద్ధుని ఆరాధిద్దాం, ఆ పరలోకపు తండ్రిని ఆరాధిద్దాం, ఆ సజీవుని ఆరాధిద్దాం, ఆ సర్వోన్నతుని ఆరాధిద్దాం, జీవము కలిగిన దేవుని ఆరాధిద్దాం, జీవాధిపతి అయిన దేవుని ఆరాధిద్దాం, శవం నుంచి ఆరాధిద్దాం.
ఇంకా మేము అడగడానికి ఏం లేదయ్యా, మేము ఏమి ఇచ్చిన రుణస్థులం. నీ కొరకు ఇలా ఏదైనా నమ్మకంగా సాగే కృపతో నిన్ను నడుస్తున్నాము. అంతేకాదయ్యా, నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ జీవితం అంతా కూడా నీ కొరకు బ్రతకాలి ప్రభు. ఇంత గొప్ప దేవుడికి, ఇంత మంచి దేవునికి, పలికే దేవునికి, పరిస్థితులలో సహాయము చేసే యేసయ్యకు ఏమిచ్చిన రుణస్థులమని మనసారా ఒప్పుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన బలమైన ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ ఈ చిన్న స్తుతి ఆరాధన నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున సమర్పిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కూర్చోండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, సర్వోన్నతునికి మహిమ కలుగును గాక, సజీవునికి మహిమ కలుగును గాక. మనం ప్రకటన గ్రంథం గురించి ధ్యానించుకుంటా ఉన్నాం. ప్రకటన గ్రంథంలో దేవుడు మనతో మాట్లాడి మనల్ని కూడా సిద్ధపరచులాగున మనం కూడా ఒక భయము భక్తి కలిగి లోకం వైపు ఆశలు వదిలి లోకం వైపు మన చూపులు కాక ప్రభు వైపు మన చూపులు మళ్లించుకునే దానికి మనం ప్రకటన గ్రంథాన్ని కూడా ధ్యానించుకుంటున్నాము. ప్రకటన గ్రంథంలో మనము ధ్యానించుకుంటున్న అంశం ఏంటి? ఆయన రారాజుగా ప్రత్యక్షత అయి ఆయన తలపైన అనేక కిరీటములుండెను అనే అంశంను ధ్యానించుకుంటున్నాం. అందులో మనం ముఖ్యంగా 7 కిరీటాలు మనము ధ్యానించుకుంటా ఉన్నాం. 6 కిరీటాలు మనము ధ్యానించుకున్నాము. 7వ కిరీటంగా రాజ్య కిరీటము, దాని గురించి కూడా కొంతవరకు మనము లాస్ట్ టైము చెప్పుకున్నాం. ఇప్పుడు కూడా మనం ధ్యానించుకుందాము. రాజ్య కిరీటము, ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయము 17వ వాక్యము. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయము 17వ వాక్యము. యోబు ముందరుంటది, యోబు గ్రంథం ముందరుంటది. 2వ అధ్యాయము 17వ వాక్యం. చాలా చిన్న ప్రార్థన చేసుకుందాం. మీ హృదయాలపైన చేపెట్టుకోండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. సజీవుడవైన దేవ, మాతో మాట్లాడండి, వింటున్న వారిని బలపరచండి, సరిచేయండి నాయనా. శోధకునికి చిక్కకుండా భద్రపరచండి. నీ కాపుదల, నీ భద్రత, క్షేమం దయచేసి ప్రతి విషయంలో జయించేటువంటి ధైర్యము, బలము దయచేయమని, వాక్యానుసారమైన బ్రతుకు దయచేయమని ప్రభువా. వింటున్న వాక్యమును విడిచిపెట్టువారు గాక హృదయంలో నాటబడి నీ కొరకు ఫలించే కృప, ఫలాలు కలిగిన బ్రతుకులుగా మార్చమని బోధిస్తున్న నన్ను, వింటుండగా వీరిని మీ దయగల గాయపడిన హస్తాలకు అప్పగించుకుంటూ, మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
రాజ్య కిరీటం. మనం ఇప్పుడు చదివినట్టుగా ఎస్తేరుకు ఆ రాజ కిరీటాన్ని వస్తికి బదులుగా ఎస్తేరుకు ఆ కిరీటము అనుగ్రహించబడింది. దేవుని సంగమా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆమెకు ఊరికేనే రాలే ఆ రాజ్య కిరీటం. ఊరికేనే వస్తుందమ్మా? ఊరికేనే రాలేదు ఆ రాజ్య కిరీటం. ఆమె ఏం చేసింది? ఆ యొక్క రాణిగా పోస్ట్ ఖాళీగా ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లై చేసుకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లై చేసుకుంది. అయితే అప్లై చేసిన తర్వాత కూడా ఆమె ఏ విధంగా నడుచుకుందో ఆ నడతను పట్టించి, ఆ ప్రవర్తనను పట్టించి ఆమెకి ఆ కిరీటము అనుగ్రహించబడింది. ఇక్కడ మనం ఎస్తేరును చూసినట్లయితే ఇప్పుడు రాజ్య కిరీటం పెట్టిన తర్వాత వాళ్ళు ఏమని అంటే అర్థము, వాళ్ళు ఏలబోయే వాళ్ళని. ఇప్పుడు రాజు పరిపాలించేవాడు కదా, ఆ రాజు భార్య రాణి, ఆమె కూడా ఏమవుతుంది? అందులో భాగం అవుతుంది. పరిపాలించే దాంట్లో కూడా ఆమె కూడా భాగం అవుతుంది. ఇప్పుడు మీ ఫ్యామిలీస్లోనే మీరు చూసినట్లయితే సంపాదించి భర్త తీసుకొచ్చి డబ్బులు ఎవరికి ఇస్తారు? భార్య చేతికే ఇస్తారు. తీసుకో, ఇదిగో ఏ దానికి ఎంత ఖర్చు, ఏ దానికి ఎంత ఖర్చు అనేది నువ్వు మొత్తము ప్లాన్ చేసుకొని. అలాగే సంఘం విషయంలో కూడా మనం అందరం కూడా ఆయనకి భార్య, అలాంటి పాత్ర కలిగిన మన చేతికి ఆయన మనకు అంత బాధ్యతలు అప్పగిస్తాడు. అందుకే మనం ప్రకటన గ్రంథంలో 17వ అధ్యాయంలో కూడా యుద్ధం చేయువారు ఎవరు, ఎవరు జయింపజేసినారు, ఆయన ఎవరు విజయం ఇచ్చినారంటే నమ్మకమైన వారు, పిలువబడిన వారు, ఏర్పరచబడి. ఈ గుంపులు మూడు రకాలైన గుంపులు ఆయనకు విజయాన్ని తీసుకొచ్చినాయి. సో అంటే విజయము తీసుకొచ్చే ముందర, పరిపాలించే ముందర ప్రవర్తన ఎలా ఉంది ఎస్తేరు విషయంలో కూడా అని మనం చూసినట్లయితే అక్కడ మనము ఆ 2వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఈ 9వ వచనంలో ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనక ఆమె అతని వలన దయ పొందెను. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దయ పొందింది ఆమె. ఏం పొందింది? దయ పొందింది. తర్వాత మనం చూసినట్లయితే ఇంకా ఆ దయ పొందిన తర్వాత ఆమెకు అలాట్ చేసిన 7 అమ్మాయిలు, ఫుడ్, ప్లేస్ అంతా కూడా ఆమెకు అలాట్ చేసినారు. ఆ తర్వాత 12వ వచనం మనం చూసినట్లయితే 6 మాసములు గోపరస తైలంతోనూ, 6 మాసములు సుగంధ వర్గములతోనూ, స్త్రీల పరిమళ క్రియల కొరకైన మరివేరు పదార్థములతోనూ స్త్రీలు పరిమళ క్రియలు ముగించి రాజునొద్దకు పోవారు. 12 మాసములైన తర్వాత రాజైన అహష్వేరోషునొద్దకు వెళ్ళుటకు ఒక్కొక్క చిన్నదానికి వంతు వచ్చినప్పుడు ఒక్కొక్క చిన్నది రాజునొద్దకు ఆ విధముగా పోవచ్చుండే. ఏమనగా ఆ తీరున వారు పరిమళ క్రియలు చేయు కాలం సంపూర్ణమగుచుండే. చూస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా, 12 నెలలు అంటే సంవత్సరం వరకు అక్కడే ఉండాలి రాజు దగ్గర, రాజు ఆ స్థానంలో ఉండాలి.
తర్వాత మనం మళ్ళీ చూసినట్లయితే ఇక్కడ 15వ వచనం, మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అబీహాయిలు కుమార్తెకు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారముగాక ఆమె మరి ఏమీ కోరలేదు. ఎస్తేరును చూచిన వారికి అందరికీ ఆమె యందు దయ పుట్టెను. హల్లెలూయా. చూడండి, ఆమె ఏం కోరుకోలేదంట. ఆమె ఎవరి ఆధీనంలో ఉంది అంటే షండుడైన హెగే నిర్ణయించిన అలంకారం కాక, వాళ్ళు నిర్ణయించిన అలంకారం కాక ఇంకొకటి ఏది కూడా సొంత ఆలోచన ఆమె పెట్టలేదు. హెగ్గే అంటే రాజుకు ఈ యొక్క కన్యకలకు మధ్యవర్తి, రాజుకు కన్యకలకు మధ్యవర్తి. ఎంతమంది అక్కడికి పోయి ఉన్నారో, ఎంతమంది కన్యకలు ఉన్నారో కానీ మొత్తానికి ఈ కన్యలకు ఫుడ్డు, చెలికత్తెలు, వీళ్ళకి అలాట్ చేసే అవన్నీ కూడా చూసుకునే దానికి ఈ హెగేను పెట్టినారు. షండు ఈగ నపుంసకుడు. సో ఈ వీళ్ళకి రాజుకు మధ్యవర్తి, మీడియేటర్. ఈ ఇక్కడున్న పరిస్థితులన్నీ కూడా రాజుకు తెలియజేస్తాడు. రాజు పరిస్థితి కూడా ఆయనకు బాగా తెలుసు. అందుకనేసి ఈ యొక్క హెగే నిర్ణయించిన అలంకారం కాక మరి ఏ అలంకారం ఆమె కోరుకోలేదు. హెగే ఏం చెప్పినాడో ఆ మాటకి వినింది. వింటుండే కొద్దీ చెప్పబుద్ధి అవుతుంది. హల్లెలూయా. లోబడే కొద్దీ ఇంకా చెప్పబుద్ధి అవుతుంది, ఇంకా నేర్పించదు. టీచర్స్ కూడా చూడండి, ఏ పిల్లవాడైతే టీచర్ వెంట వెళ్తుంటాడో, టీచర్ చెప్పినది కరెక్ట్ చేసుకొని వస్తాడో, టీచర్ చెప్పినట్టు నేర్చుకొని వస్తాడో, టీచర్కి అనుకూలంగా టీచర్ ఏదైతే సబ్జెక్టు చెప్పాలనుకున్నదో ఆ సబ్జెక్టుకి పూర్తిగా నేర్చుకునేటట్టుగా ఉన్నటువంటి స్టూడెంట్ను టీచర్ ఎప్పటికీ కూడా వదలదు. ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ తెప్పించే పెట్టాలి, ఫస్ట్ ర్యాంక్కి కూర్చోబెట్టాలి ఈ అబ్బాయిని, ఈ అమ్మాయిని అని కష్టపడతారు టీచర్. హల్లెలూయా. కష్టపడి ఇది చదువుకో, అది చదువుకో, ఇది వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అని ఖచ్చితంగా వాళ్ళకి గైడ్ చేస్తారు. లోబడే కొద్దీ, విధేయత చూపే కొద్దీ ఇంకా నేర్పించబుద్ధి అవుతుంది. ఇంకా మీ ఆశ, మీకు ఇంకా ఉన్నతమైన స్థితి రావాలని ఇంకా ప్రయాసపడతారు టీచర్స్. సేమ్ అదే విధంగా రాజుకు కన్యకలకు మధ్యన ఉన్న హెగేలాగా ఆ దేవాది దేవుడైన ఆ రాజాది రాజైన రాజుకు సంఘమునకు మధ్యవర్తి ఎవరు? పరిశుద్ధాత్మ. హల్లెలూయా. ఒకసారి చప్పట్లు కొడదాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఆ రారాజుకు సంఘానికి మధ్యవర్తి ఎవరు? పరిశుద్ధాత్మ. ఇప్పుడు పరిశుద్ధాత్మకు తెలుసు ఆ యొక్క రారాజు యొక్క ఆలోచన ఏంటి, ఆ రారాజుకు ఏమి ఇష్టం, ఆ రారాజు యొక్క క్యారెక్టర్ ఏంటి, ఆ రారాజు యొక్క ప్లాన్స్ ఏంటి, ఆ రారాజు యొక్క మనస్సులో ఏమి ఉంటుంది అనేది అంతా కూడా ఈ యొక్క పరిశుద్ధాత్మకు తెలుసు. ఈ హెగేకు తెలుసు రాజు ఎలా ఉంటే కోరుకుంటాడు, ఏ కలర్ అంటే ఇష్టం ఆయనకి, ఏ యొక్క ఫుడ్ అంటే ఇష్టము, ఏ విధంగా ఉంటే ఆయనకి ఇష్టమనే మొత్తం హెగేకు తెలుసు. సో కాబట్టి ఎస్తేరు ఎంత జ్ఞానము కలిగినదో చూడండి. సొంత ఆలోచన ఏది చేయలే, హెగే ఆలోచన అంబడి నడిచింది. అట్ the same time అలంకరణలో కూడా హెగే ఏమి అలంకరించినాడో ఆ అలంకరణకే ఆమె కోరుకుంది. ఇంకా మళ్ళా ప్రత్యేకంగా మిగతా వాళ్ళు అంటే ఈ లెక్క ప్రకారం మనం చూసినప్పుడు మిగతా వాళ్ళు ఏం చేసింటారు, హెగే నువ్వు పాతకాలం మనిషివి, కొత్తగా వచ్చినాయి కాస్మెటిక్స్, సో కాబట్టి అది తీసుకురాపో, ఈ పెన్సిల్ దాపో, ఆ కలర్ దాపో, ఈ లిప్స్టిక్ దాపో, తెప్పించుకొని ఉండొచ్చు. వాళ్ళు ఏం కోరినా వాళ్ళకి ఏర్పాటు చేయాలనింది గ్రంథంలో రాయబడింది. వాళ్ళు ఏమి కోరినా కూడా వాళ్ళకి తీసుకొని రావాలి. కానీ ఎస్తేరు అలాగా కోరుకోలే, ఎస్తేరు అలాగా ప్రవర్తించలే, ఎస్తేరు అలాగా ఆశపడలేదు, సొంత ఆలోచన మీద ఆధారపడలేదు, హెగే ఆలోచన మీదనే ఆధారపడింది. హెగే మాట ప్రకారమే నడిచింది, హెగే నిర్ణయించిన అలంకారమే చేసుకుంది, హెగే నిర్ణయించినట్టుగానే ముందుకు సాగింది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఈరోజు ఆ రారాజు గురించి పూర్తిగా తెలుసు. ఆ పరిశుద్ధాత్మకు నువ్వు ఏం చేయాలా? లోబడాలా, మాట వినాలా. ఆ తర్వాత ఆ పరిశుద్ధాత్మ ఏ విధంగా కోరుకుంటున్నారో ఆ విధంగా నువ్వు మార్పు చెందడానికి నువ్వు ఇష్టపడాలి. చాలామంది పరిశుద్ధాత్మను ఎలా వాడుకుంటున్నారంటే రకరకాలుగా మనం ఆల్రెడీ మేము చెప్పాల్సిన అవసరమే లేదు యూట్యూబ్లలో. పరిశుద్ధాత్మ అంటే ఒకరేమో సంకలెత్తితే, కాలెత్తితే, టిఫన్లు పట్టుకుంటే, అది వేసుకుంటే, ఇది వేసుకుంటే అట్లా పరిశుద్ధాత్మ రారు. పరిశుద్ధాత్ముడు అనే ఆయన కూడా ఒక క్యారెక్టర్, కనపడనేటువంటి ఒక వ్యక్తి. ఆయన కనపడరు కానీ ఆయన కూడా ఒక క్యారెక్టర్, ఆయన కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆయన కూడా కొన్ని రెగ్యులేషన్స్ ఉన్నాయి, ఆయన కూడా ఒక నియమ నిబంధనలు కలిగినటువంటి వ్యక్తిగా కోరుకునే వ్యక్తి.
అలాంటి ఆ పరిశుద్ధాత్మను నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆహ్వానించుకోవాలా, లోబడాలా, పరిశుద్ధాత్మ గురించి నువ్వు తెలుసుకోవాలా, ఆ పరిశుద్ధాత్మకు నువ్వు అవకాశం ఇవ్వాలా. పరిశుద్ధాత్మ ఎందుకు వస్తారు మనకి, ఎందుకు మనలోకి కావాలి, పరిశుద్ధాత్మ ఎందుకు అవసరము? వాక్యం సెలవిస్తుంది రోమపత్రికలో, ఆత్మ లేనివాడు నావాడు కాడు. పరిశుద్ధాత్మను మనం అందరం కూడా పొందుకోవాలి. అంటే పరిశుద్ధాత్మను పొందుకోవాలి అంటే నువ్వు ఏమేమో చేయాల్సినది ఏముంది చెప్పండి? ఏమేం చేయాలా? పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలి, అంతే. హల్లెలూయా. యేసు రక్తంతో కడగబడాలా, యేసు దేవుడని ఒప్పుకోవాలా, మృతులలో నుండి లేచినాడని ఒప్పుకొని పాపాలు విడిచిపెడుతూ పరిశుద్ధతకై పాకులాడాలి, పరిశుద్ధంగా బ్రతకడానికి నిలబడాలి, నీతిగా బ్రతకడానికి నిలబడాలి, దేవుని మనసెరిగిన వాళ్ళుగా నిలబడాలి. అప్పుడు పరిశుద్ధాత్మ నీ పైకి నిండారుగా అగ్ని వలె కుమ్మరించబడతారు. పరిశుద్ధాత్మను పొందుకున్నామంటారు, శరీరముతో వ్యభిచారం చేస్తుంటారు. పరిశుద్ధాత్మను పొందుకున్నామంటారు, కళ్ళతో పాపం చేస్తుంటారు. పరిశుద్ధాత్మను పొందుకున్నామంటారు, పాప సంబంధమైన తలంపులు, ఊహలు అన్ని చేస్తూనే ఉంటారు. వాక్య విరుద్ధంగా నీతి తప్పి బ్రతుకుతూ ఉంటారు. పైగా ఆదివారం వచ్చేసరికి పరిశుద్ధాత్మను పొందుకుంటుంటారు. అట్లయితే పరిశుద్ధాత్మ రానే రారు. పరిశుద్ధాత్మ పరిశుద్ధ బ్రతుకులకి ఆయన ఇష్టపడతాడు. నీ క్యారెక్టర్కి నువ్వు నీ ఫ్రెండ్ క్యారెక్టర్కి ఇష్టపడతావు, వేరే వాళ్ళని ఇష్టపడతావా? ఒక మనిషిగా నువ్వు ఒకరితో నడవాలి అంటే అభిప్రాయాలు ఒకటి ఒకటి కలవాలా, సేమ్ ఉంటాయి. కలర్ ఒకటి ఇష్టపడతారు. నాకు వైట్ ఇష్టం అంటే నాకు వైట్ ఇష్టం అంటారు ఫ్రెండ్స్. నాకు పూరి ఇష్టం అంటే నాకు పూరి ఇష్టం అంటారు. నాకు దోశ అంటే నాకు దోశ. అట్లా అన్ని క్యారెక్టర్లలో అన్ని అలవాట్లలో కలిసిపోయి అదొక స్నేహబంధంగా ఏర్పడుతుంది. సో పరిశుద్ధాత్మ కూడా మనతో కలిస్తారు, మనతో కలిసి పనిచేస్తారు. దేవాది దేవుని యొక్క రాజ్యము నిమిత్తం మనల్ని సంఘ వధువుగా మార్చడానికి మనం చూసినట్లయితే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో కూడా ఏముంటుందంటే, జలముల పైన ఆత్మ అల్లాడుచుండెను. ఆ ఆత్మ అల్లాడి అల్లాడి ఏం చేసింది? పెళ్లి కూతుర్ను తయారు చేసింది. హల్లెలూయా. అది ప్రకటన గ్రంథము లాస్ట్ అధ్యాయంలో ఉంటుంది. ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. ఆ జలముల పైన పరిశుద్ధాత్మ తిరిగి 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 నిన్ను నన్ను తయారు చేసి పెట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? పిలువమంటున్నాడు. పిలవాలి ఏసైను, రండి ఏసయ్యా. ఇంకా ఇంకా ఏం దుర్మార్గమైనవి చూడాల్సి వస్తుందో ఏమో, చూడలేము నాయన, ఇంకా నువ్వు రానాయన, తొందరగా రానాయన అని మనం పిలవాలి. సిద్ధపడిన వాళ్ళు పిలుస్తారు, సిద్ధపడిన వాళ్ళు వద్దులే ప్రభా, ఇంకా ఇల్లు ఓపెనింగ్ కావాలా, తర్వాత పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలా ప్రభా, ఇంకా కొంచెం ఆగు ప్రభా, ఇంకా కొంచెం ఆగు ప్రభా.
ఏదన్నా ఇచ్చేది ఉంటే ఇయ్యి, కానీ అప్పుడే రావాకు, నువ్వు వచ్చేయాకు నాయన, ఇచ్చేది ఉంటే ఇచ్చేసే, వచ్చేయాకును, నువ్వు వచ్చేస్తే ఇవన్నీ వదిలిపెట్టుకోవాలా, మేము ఆడ వదిలిపెట్టుకుంటాం, బంగారు కొనుక్కున్నాం, ఇల్లు కొనుక్కున్నాం, పొలాలు కొనుక్కున్నాం, లోతు భార్యలాగా. ఆమె ఎందుకు వెనక్కి చూసింది? అవన్నీ అవి అవి వాటి బలమే ఎక్కువైపోయింది, లోక సంబంధమైన బలమే ఎక్కువైపోయి ఆమెను లాగేసుకుంది. సో ఇప్పుడు నువ్వు కూడా ఈడికి వచ్చింటావు, పొదుపు లక్ష్మో ఆ లక్ష్మో ఈ లక్ష్మో లోన్ వచ్చి 2 లక్షలు ఇంట్లో ఉందంటే నీ మనసు లీడు ఉంటుందా ఆడుంటుందా చెప్పండి? పోనీ 50,000 ఉన్నాయనుకోలేండి ఇంట్లో, మీ మనసు ఆడుంటుంది? అదే లాగేస్తుంటుంది కదా. ఎక్కడ ఎంత దూరం ఆలోచనలు పోయినా వాక్యం సగానికి పోయినాక 50,000 ఉండయో లేదో, వాడు తీసుకుంటాను, వీళ్ళు తీసుకుంటారు, ఏం చేస్తారు, ఆ బుక్ పెట్టొచ్చిన అది పెట్టొచ్చిన అంటే లాగి వేసి తిప్పగలిగే శక్తి వాటికి ఉంది. బంగారుకు ఉంది, డబ్బులకు ఉంది, ప్రేమకు ఉంది, లోక సంబంధమైన స్నేహాలకు ఉంది. బలహీనులైన మీరు వాటిని ఎక్కువగా సంపాదించుకొని ఇంకా మరి బలహీనులు కావద్దు. హల్లెలూయా. లాగేసిన లోతు భార్య ఆమె పాపము ఏం చేసింది? వెనక్కి చూడొద్దు అన్నాడు దేవుడు. ముందుకేంగా పరిగెత్తుకుంటా ఎక్కాలన్నాడు, ఎక్కలేను కిందికే పోతా అన్నాడు. సరిపో, కానీ వెనక్కి తిరిగి చూడదు. కండిషన్స్ పెట్టినాడు. కండిషన్స్ కూడా మరి ఏమైపోయింది? ఆమె నిలబడలేకపోయింది. నిలబడలేకపోయి ఏమైపోయింది? వెంటనే వెనక్కి తిరిగి చూస్తే ఏమైపోయింది? అయిపోయా. ఇక్కడ భూమి పైన నిలబడిపోయింది ఆమె. రక్షించబడని వాళ్ళకి అదే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన జీవితంలో పరిశుద్ధాత్మ మనతో ఏం మాట్లాడతారో ఆ మాటలన్నీ మనము చాలా జాగ్రత్తగా యేసయ్యకి ఇష్టమని సిద్ధపడాలి. ఎవరికి ఇష్టము? యేసయ్యకి ఇష్టం. ఇప్పుడు పరిశుద్ధాత్మ మరి మీ అందరితో మీతో మాట్లాడుతున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడా? ఏం మాట్లాడుతున్నాడు? ఈరోజు ఉప్మానే వేసుకుంటున్నాడా? ఈరోజు ఈ కలర్ బట్టలే వేసుకుంటున్నాడా? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నారు? మాట్లాడుతున్నారు అన్నారు కదా మీరు, ఏం చెప్తున్నారు? నిండుకుండా అన్నంలో ఒక ముద్ద అన్నం తీసి ముందర వెనకాల తిట్టి దిష్టి తీసుకొని బయట పడేయమన్నాడా? ఒట్టిమిర్చి తీసుకొని దిష్టి తీసుకోమన్నాడా? చెప్పండి. ఇట్లా టోళ్ళందరూ ఆదివారాలు పరిశుద్ధాత్మ వచ్చిందని ఎగురుతున్నారు. మరి ఇట్లా పనులు ఇండ్లల్లో చేస్తారు, సేవకులకు తెలియదు ఇట్లాంటివి. ఇట్లాంటివన్నీ సేవకులకు తెలుపనిస్తారా? తెలుపనిస్తారా? ఒక కుటుంబం ఎన్నో ఏళ్ళ నుండి రక్షింపబడి బాప్తిసం తీసుకొని బలలో చేస్తున్నారు. మంచి విశ్వాసులు, గొప్ప విశ్వాసం అంటే గొప్ప పురకశాట అంటే దయ్యా పొరశాట అయితే ఉరుకుతాయనే. అవి ఎందుకు ఉరుకుతాయి? పురకశాట చూపించని ఉరికేటివి అవి, ఉరకవు అవి. నీ క్యారెక్టర్ మారితే అవి ఎప్పుడు భయపడతాయో తెలుసా? దయ్యాలు కూడా నువ్వు యేసయ్య రక్తంతో కడగబడినాక ఆయన లాగా మార్చబడుతుంటే ఆయన స్వభావ లక్షణాలలో నీలో చిన్న చిన్నగా కనపడుతున్నాయి అనుకో, నిమిషం ఉండదు. నువ్వు ఉండు అన్నా కూడా ఉండదు. అమ్మో నేనుండను, ఈడ మంట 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 వెళ్ళేపోతుంది, పరిగెత్తుకుంటా పోతుంది. మనల్ని ఎట్లున్నారు విశ్వాసులు అంటే, ఆదివారం బాగా తెల్ల బట్టలు వేసుకొని బాగా ఖచ్చితంగా పోవాలో, పోకపోతే కాదు. ఆదివారం మళ్ళీ పోకపోతే ఏంది క్రైస్తవులు అని అంటారు. సేవకులు కూడా ఇడిచిపెట్టారు. ఏం రాలే ఆదివారం, ఏం రాలే ఆదివారం అంటారు. అటెండెన్స్ వేసుకుని పోయే సేవ విశ్వాసులు ఉండారు. ఇంకా మిగతావన్నీ ఏం మారవు, పెళ్ళిళ్ళల్లో మారవు, పేరెంటాలలో మారవు, ఆ తర్వాత కులాలు మారవు. కులగజ్జి అటనే అంటది. అసూయ, ద్వేషము, కలహము, కొట్లాటలు, బూతులు, లంచాలు తీసుకోవటం, వ్యభిచారం, తాగుడు ఏం కాదు. యేసయ్యనే చెప్పినాడు, ద్రాక్షరసం ఇచ్చినాడు ఆయన్నే, నీళ్ళని మార్చి ద్రాక్షరసం చేసినాడు, తాగొచ్చు పర్వాలేదండి.